10,116 రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు.
రానివ్వండి, జతలు రానివ్వండి.
యూట్యూబ్లో Varsha Ongole Bulls
పళ్ళు చెకింగ్ చేశారా?
సీనియర్స్ విభాగం 14వ తేదీ సమయం 25 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 116 రూపాయలు.
కొత్తవారిపాలెం శ్రీను
మాలెంపటి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం కంపెనీ, విజయవాడ.
పళ్ళు చెకింగ్ చేశారండి.
రెండవ ప్రైజ్ దాతలు 75,100.
ఓకే. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఈ జతకు జత యజమానికి శాలువతో సత్కరించి జ్ఞాపికను, అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా అన్నంబట్లవారిపాలెం శివాలయం కోరుతున్నాము.
కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు 50,116 రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభట్ల వారి పాలు. ఆరవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు. నంగిని నరేంద్రబాబు గారు, ఎన్ఎండి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, యువనాయకులు.
హలో హలో. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా శాలువతో గౌరవంగా సత్కరించి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ పెట్రోలియమ్స్ అధినేత మార్పూర్ వారు వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జతకు చిరు సత్కారం అందజేయవలసిందిగా అన్నంబట్లవారిపాలెం శివాలయం పూజారి గారు అయ్యగారు లలిత్ ప్రసాద్ గారు, రాము గారు ఆహ్వానిస్తున్న వారిద్దరు కూడా. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం ఏడుగురు 4 శరణాలను ఉపయోగించుకోవాలి. శరణాలను ఒక చేతితో ఉపయోగించాలి.
చలి.
స్పీడ్ చేయాలండి. ఇంకొక జత ఉందండి. 10వ జత కూడా స్పీడ్ చేయాలి.
జియోకి ఎయిర్టెల్కి 100 తేడా, 1000 తేడా ఉంది టవరు.
జియో ఎక్కువ వచ్చిందా, ఎయిర్టెల్ ఎక్కువ వచ్చిందా?
ఎయిర్టెల్ ఎక్కువ వచ్చింది. జియో 3000 చూపించింది, ఇది 4000 చూపుతుంది. ఇది ఒక్కోసారి మళ్ళీ బాగా వస్తుంది జియో, ఒక్కోసారి బాగా వచ్చింది 5G.
Airtel.
తక్కువ కదా, తీసేద్దాం. లైన్లో లేదనమాట. లైన్లో ఉంటే లైన్లో యాదంటే అదే అనమాట అట్లా.
యాది లైను?
సేవ్ ఏమన్నా కట్ అయినా కూడా మళ్ళీ అట్లా సేవ్ అవుతుంది.
ఫస్ట్లో ఎవరు ఉన్నారంటున్నారు చెప్పు.
ఫస్ట్లో నెల్లూరు రామకోటయ్య గారి జత ఉన్నాయండి, కేసన్పల్లి వారు.
కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ వారు ఫస్ట్ ఉన్నారండి ఇప్పుడు ప్రస్తుతానికి.
జనాలంతా పోయినారు.
ఫస్ట్ అప్పుడు నువ్వు
పూజారి గారు లలిత్ ప్రసాద్ గారిని, రాము గారిని ఆహ్వానిస్తున్నాము. పూజారి రెడీగా ఉండాలి త్వరగా.
ఇటు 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 చూడు అన్నా, ఇటు ఇటు.
గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా.
స్టామినా అయిపోయింది అప్పుడే, స్టామినా అయిపోయింది అప్పుడే.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి. రాము గారు, శివాలయ పూజారి గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఓకే.
మేము రేపు వస్తాం పూజకి, బాగా గట్టిగా చేయండి.
పూజారి శివాలయం గుడి పూజారా? కొత్త గుడి
ఇప్పుడు కొత్త గుళ్ళో పూజారంట, రేపు బావాలరా మనము.
గట్టి పూజ. మొదటి స్థానంలో Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి గ్రామం, పల్నాడు జిల్లా వారి జత ఉన్నాయండి మొదటి స్థానంలో.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి, డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ చిలుకూరు నాగేశ్వరరావు గారు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్లి మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! 10వ జత వారు రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్లి మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆహా!
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఆహా, కన్నా ఒక చేతితో. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జతతో ఈ రోజు 4 పళ్ళ విభాగముల ప్రదర్శన పూర్తవుతాయి. రెడీగా ఉండాలి.
గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టడి తగ్గినా, పగ్గము తగ్గినా ఎటువంటి అదనపు సమయం ఇవ్వబడుతుంది. ఆహా! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, 10వ జత రావాలి, చిట్ట చివరి జత త్వరగా. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకు భోజనం ఏర్పాటు చేశారండి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు వేదిక వద్దకు వచ్చి కమిటీ వాళ్ళ దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని భోజనం టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులందరికీ కూడా VKR seeds private limited Duddampudi Kiran Kumar గారు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. కమిటీ వారు భోజన టోకెన్స్ అందజేస్తున్నారు. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి వారి సహాయకులకి వచ్చి టోకెన్స్ తీసుకెళ్ళాలి. 10వ జత వారు బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి. కేక 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 31 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవరం మండలం నంద్యాల జిల్లా, డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. సన్నాకాలను ఒక చేతితో ఉపయోగించాలి. ఆహా, కోకా రావాలి. 10వ జత వారి బయట రావాలి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకు భోజనం టోకెన్స్ తీసుకెళ్లాలి వచ్చి.
మీ పేరేం పేరు? కరుణా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 10వ జత వారు బయటకు. ఆహా ఆహా అబ్బో ఆహా 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవరం మండలం నంద్యాల జిల్లా, డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా 2 నిమిషములు ఉన్నది, 2 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగుతారు. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. ఆహా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
ఎప్పటికప్పుడు జూమ్ చేయటమే. మాటలు పడతారు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 135 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 135 అడుగుల దూరాన్ని లాగితే ఒక చేతితో సమయం పూర్తయినది.
మూడో దాంట్లో కదా వీటికి రావాలా, రెండో దానికైనా కూడా.
డాక్టర్ రావాలి.
మేము అందరం
శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్లి మండలం నంద్యాల జిల్లా వారి జతలాగిన దూరము 3963 అడుగుల 5 అంగుళములు.
హలో,
సుబ్బారెడ్డి అన్న పక్కంట్రా.
ఏను మళ్ళీ ఇక్కడ
బాబు తిప్పు తిప్పు.
తమ్ముడు.
9వ ప్రైజ్ దాతలు 10,116.
3963 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.